KTR versus Harish Rao walkout పై అభిప్రాయ భేదాలు, సభలో ఉండడమా బయటకు వెళ్లడమా? జగదీశ్వర్ రెడ్డి సస్పెన్షన్ పై పార్టీలో విభజన, మాట్లాడే అవకాశం లేకుంటే గైర్హాజరైన కేటీఆర్ తీరుతో పార్టీ నేతల్లో డిస్కషన్ అంటూ చూస్తున్నాం. ఎంకిపెల్లి సుబ్బు చావుకొచ్చినట్లు బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి సస్పెన్షన్ వ్యవహారం ఆ పార్టీలో నేతల మధ్య భిన్నాభిప్రాయాలకు దారితీసింది. ఈ అంశంపై కేటీఆర్, హరీష్ రావు మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడ్డాయని ఈ కారణంగానే సమావేశానికి కేటీఆర్ గైర్హాజరయ్యారనేది ఇక్కడ చూస్తా ఉన్నాం. సో కేటీఆర్ ప్రతిసారి కూడా అసెంబ్లీని వాకౌట్ చేసుడు పోడు, వాకౌట్ చేసుడు పోడు, వాకౌట్ చేసుడు పోడు, వాకౌట్ చేసుకుంటా పోతే మీ అయ్యలాగా ఇట్లా వాకౌట్ చేసుకుంటా పోతే మీకు జీతాలు ఎందుకే? రిజైన్ చేయండి, లేకపోతే ప్రజల సొమ్మును మేము తీసుకోమని చెప్పి బాధ్యత చెప్పండి. 10 ఏళ్ల కాలంలో ఆ వేల వేల లక్షల కోట్లు దోసుకున్నారు కదా, ఈ జీతంతో మీకేం పని? ప్రజల సొమ్మును ఇట్లా మీరు ఇష్టారీతిలో వాడతారంటే తెలంగాణ సమాజం ఊరుకోదు అనే విషయంలో గుర్తుపెట్టుకోవాలి. వాస్తవంగా హరీష్ రావు వర్సెస్ కేటీఆర్ బలమైనటువంటి ఫైట్ జరుగుతూ ఉంది. ఎప్పుడు ఏదైనా సంక్షోభం రావడానికి అవకాశం అయితే ఉంది. హరీష్ రావును తొక్కడానికి కేటీఆర్ తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. సో పార్టీలో హరీష్ రావును ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎదగనీయొద్దు, హరీష్ రావును తొక్కిపెట్టాలి అనేటువంటి కోణంలో కొన్ని నిర్ణయాలు కేటీఆర్ తీసుకున్నాడు. ఆ నిర్ణయాల పట్ల హరీష్ రావు కూడా కొంత విముఖత వ్యక్తం చేసినట్టు తెలుస్తూ ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గు అనే రీతిలో భేదాభిప్రాయాలు, భిన్నాభిప్రాయాలు బలంగా ఉన్నాయనేది బహిరంగ రహస్యం అది.